నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మన ఛానల్ ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. మీ నుంచి కూడా విశేష స్పందన లభిస్తూ ఉంది. మనందరికీ సుపరిచితులే, ఆల్మోస్ట్ ఛానల్లో అందరూ వాచ్ చేస్తున్నారు. ఇంకా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ చాలామంది పెరగాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని కలిసినప్పుడే ఇది 100% నిజం అని నమ్మాలనిపిస్తుంది. దానికి కారణాలు ఏంటి అని వెతికే క్రమంలో ఈరోజు దానికి సంబంధించిన టాపిక్ మాట్లాడబోతున్నాను. అదే రిచ్ మైండ్ సెట్. అసలు ఏమిటి రిచ్ మైండ్ సెట్? నిజంగా మైండ్ సెట్లో ఇలాంటి రకాలు ఉంటాయా? ఇవన్నీ కూడా viswam mastar వివరిస్తారు ఈ రోజున. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు ఏమైనా సలహాలు కానీ, నిజంగా ఇది నిజమేనా లేదా viswam mastar గారితో మాట్లాడితే బాగుంటుంది అని మీకు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. viswam mastar గారి క్లాసెస్ని అటెండ్ అవ్వచ్చు. నిజంగా రిచ్ మైండ్ సెట్ ఏమిటో మీకు అద్భుతంగా కనిపిస్తుంది లైవ్లో. నమస్కారం మాస్టర్.
నమస్తే అమ్మా.
viswam mastar, అసలు రిచ్ మైండ్ సెట్ అంటే ఏమిటి? ఎవరికి రిచ్ మైండ్ సెట్ అసలు సాధ్యమవుతుంది? ఇవన్నీ మనం మంచి వీడియోస్ చేశారు, మీరు చక్కటి వివరణ ఇచ్చారు. దీంట్లో నుంచే ఉద్భవించిన ఇంకొక ప్రశ్న ఏమిటంటే, అసలు ఎలా మొదలు పెట్టాలి ప్రాసెస్ని? ఎలా మొదలు పెడితే రిచ్ మైండ్ సెట్ వస్తుంది? ఈ విషయాలు చెప్పాలి ఇప్పుడు మీరు.
Very good, thank you. So video విన్న వెంటనే వాళ్ళకి అనిపిస్తుంది, అరే మనం కూడా మారిపోవచ్చు, మరి వీళ్ళకి దొరికినప్పుడు మనకెందుకు దొరకదు opportunity అని అనిపిస్తుంది.
అవును, right,
అయితే ఫస్ట్ ఎక్కడ మొదలు పెట్టాలంటే, మనం ఎప్పుడైతే నిద్ర లేస్తామో అక్కడి నుంచే మొదలు పెట్టాలి.
ఓకే,
నేను మా స్టూడెంట్స్కి చెప్పే ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే, ప్రతిరోజు ఒక కొత్త రోజు.
right, every day new day.
Every day is a new day. ప్రతిరోజు మనకు కొత్త ఆపర్చునిటీని తీసుకొస్తుంది. ప్రతిరోజు ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే మనం ఈ పాజిటివ్ ఓరియంటెడ్ మైండ్ సెట్ కదా మనది. సో ఈ ఆపర్చునిటీ చూసినప్పుడు నంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ మనకి వస్తాయి. సో డే మొదలు పెట్టేదే ఒక పాజిటివ్ వైబ్ తోటి, పాజిటివ్ థాట్ తోటి మొదలు పెట్టాలి. Every day in every way I'm getting better and better,
Right, oh, better and better.
better and better. So ప్రతి ఒక్కరూ బెటర్ అవ్వాలని కోరుకుంటారా లేదా?
అవును,
మీరు కానీ నేను కానీ ఎవరైనా సరే, అసలు ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎదగడానికే వచ్చారు.
అవును. అయితే మీరు ఈ మాట చెప్తుంటే ఒకటి అనిపిస్తుంది మాస్టర్, యాక్చువల్గా మీ వీడియో మీతో చేయటం ఇదే ఫస్ట్ టైం కదా. నేను ఎప్పుడూ బెటర్ కన్నా కూడా బెస్ట్ అవ్వాలి అని కోరుకుంటూ ఉంటాను. The best ఎవరిది ఉంది బెస్ట్ అంటే it's the first place is important అని. సో ఇప్పుడు మీరు చెప్తూ ఉంటే నిజమే అనిపిస్తుంది. సో ఆ థాట్, ఆ థింకింగ్ అలా ఉండాలి అని.
సో మీ జర్నీ కూడా చూసుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు దీన్ని ఎట్లా మనం మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళి ఒక 3 years మన గ్రోత్ చూడండి. 3 years నుంచి ఇక్కడి దాకా మీరు ఎలా వచ్చారో
అవును,
దీని బ్లూ ప్రింట్ తీసుకోండి.
Okay,
3 years, that is your mindset. ఇందులో గ్రోత్ ఉందా లేదా చూడండి. That is the percentage of your growth.
Okay okay, Oh,
అర్థమైందా? సో ఎందుకు ఫస్ట్ దాంట్లో చెప్పలేదంటే ఇక్కడ వస్తుంది కాబట్టి ఈ ప్రశ్న.
రైట్.
నా గ్రోత్ 3 ఇయర్స్లో చూడండి, 4 ఇయర్స్లో నేను అసలు అడవిలో పడేసినా వచ్చేస్తా.
ఓకే.
అసలు నన్ను అంటే నేను మా వాళ్ళకి చెప్తూ ఉంటాను, నన్ను ఇలా నాకు ఏమి ఇవ్వద్దు అసలు, వితౌట్ కమ్యూనికేషన్ నన్ను తీసుకెళ్ళి ఎక్కడోజు పడేయండి, నేను మళ్ళీ వచ్చేస్తా. సేమ్ దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ ఉన్నారు కదా, డొనాల్డ్ ట్రంప్ ఆయన బిజినెస్లో ఫస్ట్ కింగ్, బాగా డబ్బులు సంపాదించారు బిజినెస్లో, రియల్ ఎస్టేట్స్ చాలా ఉన్నాయి. బాగా డబ్బులు సంపాదించిన తర్వాత పాలిటిక్స్లోకి వచ్చారు ఆయన.
ఓకే.
అర్థమైందా? By naturally is rich mindset. Rich mindset means not only money. Rich mindset ఉంటే డబ్బు దానంతట అదే వచ్చేస్తుంది. నేను చెప్పే ప్రాసెస్లోనే మీకు అర్థమైపోతుంది. గ్రోత్ మైండ్ సెట్ కదా ఇది. అంటే వీళ్ళందరూ ఫర్ ఎగ్జాంపుల్ ఆ జాబ్ దగ్గరే ఆగిపోయేవాళ్ళు, 10% హైక్ వస్తే చాలు, వీళ్ళందరూ పూర్ మైండ్ సెట్ వీళ్ళది. 1,00,000 రూపాయలు రాని, 2 లక్షలు రాని, ఒక 10 లక్షల ప్యాకేజ్ రాని, వాళ్ళు 10% 20% హైక్ కోరుకుంటారు.
రైట్.
అది కూడా పూర్ మైండ్ సెట్టే.
ఓకే.
దాని లెవెల్ పెంచి చెప్తున్నాం మనం ఇక్కడ, దాన్ని పెంచాలనుకుంటున్నాం, పెంచడానికి మార్గాలు చెప్తున్నాం. సో ట్రంప్ ఏం చేశారంటే ఒకానొక సమయంలో ఆయన వ్యాపారాల్లో చాలా లాస్ వచ్చేసి వెనకబడిపోయారు.
Right.
వెనకబడిపోతే బై న్యాచురల్లీ ఆయన mind set rich mind set కాబట్టి తిరిగి మళ్ళీ మరీ రేజ్ అయిపోయి మళ్ళీ సేమ్ పొజిషన్కి వచ్చేసారనమాట.
లేదు సార్.
సో మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. సుశీల్
షిండే,
కుమార్ అని, మేబీ అతని పేరు సుశీల్ కుమార్ అనుకుంటా, కాదు కాదు కాదు, సుశీల్ కుమార్ అని కౌన్ బనేగా కరోడ్పతిలో
సుశీల్ కుమార్ షిండే. ఆయన కాదు. Okay, one of the contestant.
Contestant కాదు, విన్నర్ అతను.
ఓకే.
కోట్ల రూపాయలు సంపాదిస్తాడు. కరెక్ట్గా 6 నెలల్లో మళ్ళీ అతను ఒక టీచర్ అనుకుంటాను,
ఓకే.
మళ్ళీ సేమ్ 6 నెలల్లో అదే పొజిషన్లో కౌన్ బనేగా కేబీసీకి జాయిన్ అయ్యేటప్పుడు ఎలా ఉన్నాడో అదే స్థితికి వెళ్ళిపోతాడు. That is mindset. Because of mindset వెళ్ళిపోతారు.
Okay.
బెస్ట్ ఎగ్జాంపుల్ అది. అది పేపర్లో ఆర్టికల్ కూడా ఉంటుంది.
Okay.
So lack of abundance mindset, వాళ్ళకి ప్లాన్స్ ఉండవు, డబ్బులు వచ్చేస్తే సడన్గా ఏం చేయాలని తెలియదు వాళ్ళకి. సో ఆ గ్రోత్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి పోయినా పర్లేదు, వచ్చినా పర్లేదు, ఎప్పుడైనా ఆట తెలిసినవాడు ఎప్పుడైనా ఆడేస్తాడు అంటాను నేను.
ఆట తెలియదు మనకి. ఆట తెలుసు అనుకో, ఈ బాల్ కాకపోతే ఇంకో బాల్ ఆడదు, ఏమైంది?
రైట్.
ఆట రానివాడు ఆడలేడు. సో ఆ రకంగా ఏంటంటే మన స్ట్రాటజీ ఉండాలి దీనికి. మనం ఏ స్ట్రాటజీ తోటి మన లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలనేది ఒక స్ట్రాటజీ ఉండాలి. గోల్ ఓరియంటెడ్ స్ట్రాటజీ ఉండాలి. ఇందాక మనం చెప్పుకున్నట్టు నేను ఒక సంవత్సరంలో మీకు ఇందాక చెప్పినట్టు 3 years అన్నాం కదా, ఇప్పుడు రాబోయే 3 years minimum 3 years పెట్టుకోవాలి. మినిమం 3 years, ఎందుకంటే 1 yearలో గ్రోత్ అంత సాధ్యపడకపోవచ్చు. సో మినిమం 3 years పెట్టుకోవాలి. సో మినిమం 3 yearsలో 1 CR అనుకోండి, పర్ డే ఎంత అవుతుంది, పర్ మంత్ ఎంత అవుతుంది, 3 monthsకి ఎంత, 6 monthsకి ఎంత అనేది మన మైండ్లోకి రావాలి. సో దాని ప్రకారంగా ఈరోజు నేను ఎలా మొదలు పెట్టాలి, డే వైజ్ ప్లాన్ వస్తుంది. మా క్లాసెస్లో ఫస్ట్ వాళ్ళకి నేర్పించేది ఏంటంటే అర్లీ మార్నింగ్ నిద్ర లేవడం నేర్పిస్తాం, బద్ధకాన్ని వదిలిస్తాం.
ఓకే.
ఎవరైతే గ్రోత్ మైండ్ సెట్ ఉంటారో వాళ్ళు ఇలా బద్ధకంతో ఉండరు. ఎప్పుడు కూడా వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎప్పుడు చాలా పాజిటివ్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు.
రైట్.
అర్లీ మార్నింగ్ నిద్ర లేస్తారు. సో ఇంకొక బెస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటారు వాళ్ళు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా వాళ్ళకి అనుకూలంగా మార్చుకుని పాజిటివ్గా మార్చుకుంటారనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే డైలీ ప్రొడక్టివ్ ప్లాన్ అంటాం మేము. నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ నువ్వు ఈరోజు ఏమేం చేయబోతున్నావో అది నువ్వు నోట్ చేసుకోవాలి. రోజులో ఒక 14 గంటలు మనం ఎలా ఉంటామంటే యాక్టివ్గా పని చేయగలిగిన స్థితిలో ఉంటాం.
ఓకే.
ఆ 14 గంటల్ని 10 గంటలు నువ్వు నిద్రపో, ఏమైనా చెయ్యి, మిగిలిన 14 గంటలు ఏం చేస్తావు?
ఓకే.
ఈ 14 గంటల్ని నువ్వు ప్రొడక్టివ్గా ప్లాన్ చేస్తే గంట గంటకి ఏం చేస్తావో రాసుకో చూద్దాం. నువ్వు నేను చెప్పినట్టు టార్గెట్ కూడా పెట్టద్దు, నువ్వేం చేస్తున్నావో రాయ్.
రైట్.
నేను ఈ గంటలో ఈ పని చేశాను, ఈ గంటలో ఈ పని చేశాను, ఒక వారం రోజులు రాసి చూడు.
Okay.
అంటే నేను ఇంత టైం వేస్ట్ చేస్తున్నానా అని నీకే అనిపించకపోతే అప్పుడు అడుగు. అర్థమైందా?
Right.
So daily productive plan అనేది ఒకటి తయారు చేయిస్తాం మేము. సో కొద్ది రోజులు ప్రాక్టీస్ చేయించిన తర్వాత వాళ్ళకి కొన్ని ఛాలెంజెస్ వస్తాయి, ఫిజికల్గా, మెంటల్గా, సరౌండింగ్స్లో, Family members దగ్గర నుంచి.
Okay.
వీటన్నిటిని ఎలా బయటపడేయాలనేది ఇంక మా పని అదే. వాళ్ళ నుంచి ఎట్లా బయటపడేయాలి, దాని నుంచి ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి అనేది.
Okay.
సో వీళ్ళు ఏంటంటే ఇంకా దానికి ఇంకొక ప్రాక్టీస్ ఏం చేయొచ్చు అంటే బిఫోర్ గోయింగ్ టు బెడ్ మనం నిద్రకి ఉపక్రమించే ముందు మన సబ్ కాన్షియస్ మైండ్, ఇప్పుడు 3 years మీ బ్లూ ప్రింట్ ఎలా ఉందో ఆ బ్లూ ప్రింట్ అంతటిని చేంజ్ చేసే ఒక ఆపర్చునిటీ ఎక్కడ దొరుకుతుందంటే బిఫోర్ గోయింగ్ టు బెడ్.
పడుకునే ముందు.
ఈ బ్లూ ప్రింట్ చూసుకోండి, దాన్ని చేంజ్ చేయాలనుకుంటే ఇక్కడ చేంజ్ చేయాలి. నేను నా లైఫ్లో ఇవి కలిగి ఉండాలి, ఒక 3 yearsలో నేను ఇక్కడికి రీచ్ అవ్వాలి అని గోల్ పెట్టి చూడండి.
రైట్.
ఉదయాన్నే మీకు నిద్ర లేపేస్తుంది sub conscious mind, bioclock alarm మోగుతుంది.
okay.
So early to bed, early to rise. So change your routine, change your life.
Right.
ఎప్పుడైతే మన రొటీన్ మారిపోతుందో మన లైఫ్ కూడా మారిపోతుంది.
మారిపోతుంది.
సో ఈ రొటీన్ మారడానికి మన మైండ్ సెట్ ఉపయోగపడుతుంది.
రైట్.
ఓకే.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మీకేమనిపిస్తుంది? చాలా బోలెడంత టైం వేస్ట్ చేసేసాం అనిపిస్తుందా వీడియో చూడగానే? నిజంగా వేస్ట్ చేశారా? ఎలాంటి టైంని, ఎంత ప్రత్యేకమైన సమయాన్ని వృధా చేశామా? ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ఇలాంటి వీడియోస్ చూడండి. ఇంకా మాకు అర్థం కాలేదు, ఒకసారి viswam mastar గారిని కలిస్తే బాగుంటుంది అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. viswam mastar గారి అపాయింట్మెంట్ లభిస్తుంది, చక్కగా క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు, ఇంకా బ్రైట్ ఫ్యూచర్ మీకు వస్తుంది 100%. సో వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే.